పదిహేడు సెప్టెంబర్ భారతదేశం స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వస్తే అప్పుడు ఉన్నటువంటి ఐదు వందల నలభై ఆరు సంస్థానాల్లో రాజుల పేరు. కానీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన అన్ని రాష్ట్రాలను, అన్ని సామంత రాజులను కూడా భారతదేశంలో విలీనం చేశారు. కానీ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో మన నిజాం కొందరు ఆయనకు బాగా బోధపోసి ఎట్టి పరిస్థితుల్లో మనం హైదరాబాద్ భారతదేశంలో కలవద్దన్నారు. ఆనాడు సాయుధ పోరాటం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి జమలాపురం కేశవరావు గారు, రామానంద తీర్థ, పివి నరసింహారావు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో మందిని అక్కడ మచిలీపట్నం, అదేవిధంగా నాగ్పూర్, విజయవాడ పంపించారు, క్యాంపులు పెట్టారు. నేను ఇవాళ అడుగుతున్నా బీజేపీ మిత్రులను, మేమేమో విలీనం అంటున్నాం, వీరు విముక్తి అంటున్నారు. మీరు ఎన్నడున్నారా బాబు? మీరు ఆనాడు ఉన్నారా? ఒక్కరి గురించి ఆలోచన చేసిర్రా? ఆఖరుకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెంట్ వస్తే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జెండా ఎగిరేశారు తుంగతుర్తిలో ఓ గ్రామంలో విద్యార్థులు. వాళ్ళను కూడా ఏది గుర్రాల మీద వచ్చి ఎనిమిది మందిని చంపేశారు. మీరు ఎక్కడున్నారా బాబు? ఇవాళ ఆయన ఎవరు? అమిత్ షా వస్తాడు. ఈ దేశానికి ఏది విలీనం చేసింది ఆనాడు ఉన్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు యాజ్ ప్రధానమంత్రిగా, హోమ్ మినిస్టర్గా సర్దార్ వల్లభాయ్ పటేల్ను పంపించాడు. ఇవాళ నేను చూస్తున్నా ఏది వాల్ పోస్టర్లో బహిరంగ సభలో ఒక్క నాయకుడుగా నెహ్రూ పేరు ఎత్తాడండి. Sardar Patel is a home minister, but who is the prime minister? ఆనాడు ఉన్నటువంటి బాధలు తెలుసుకొని పోలీసులు అది మిలిటరీని పంపించి ఆ తర్వాత నిజాం లొంగిపోయి ఆనాడు మన భారతదేశంలో కలిసిండ్రు. ఎందుకయ్యా మీరు అసలు బీజేపీ ఈ దేశంలో ఏమైనా చేసిందా? స్వాతంత్రంలో పోరాడినటువంటి వాళ్లకు మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అబ్దుల్ కలాం, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా, వీళ్ళందరూ కూడా దేశానికి గురించి పోరాడినరు. ఒక్కడన్నా పోరాడినారా మీ వాళ్ళు? ఒక్కరిని చూపించుండ్రి. ఆఖరుకు నెహ్రూను పక్కకు పెట్టి వీర్ సావర్కర్ అట. వీడెవడురా బాబు? వీడు బ్రిటిష్ దగ్గర ఏది రాసిచ్చిండు, నేను భారతదేశ స్వాతంత్రంలో పోరాడని. అలాంటి వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. ఆయన ఎందుకు వస్తుండో తెలియదు. Being a home minister you should Enlightened what is the ground reality. అది ఇడిచిపెట్టేసి అసలు స్వాతంత్రం గురించి పోరాడింది మేమురా బాబు. అంతేకాదు మా సోనియా గాంధీ ఆనాడు ఉన్నటువంటి నలభై మంది శాసనసభ్యులు లేక్ గెస్ట్ హౌస్కి వస్తే మా అమ్మకి ఇచ్చారు ఆనాడు చిన్నారెడ్డి అందరు శాసనసభ్యులు, అమ్మ మాకు తెలంగాణ ఇయ్యాలి, ఈనఫ్ is enough. ఆనాడు కొత్తగూడెంలో మొదలైనటువంటి ఈ ఉద్యమం నిరుద్యోగులకు మాకు అన్యాయం జరుగుతుందని మొదలు పెడితే అది రాను రాను అరవై తొమ్మిదిలో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి, మల్లికార్జున్ గౌడ్ స్టూడెంట్ లీడర్గా ఫైట్ చేశారు. ఆ తర్వాత ఉద్యమం నడుస్తూనే ఉన్నది. కేసీఆర్ నువ్వెప్పుడు వచ్చినావు తెలుసా? నీకు మంత్రి అలే చంద్రబాబు నాయుడు చేస్తే డిప్యూటీ స్పీకర్ చేస్తే మొట్టమొదటి కరీంనగర్ మీటింగ్ పెట్టాడు. నువ్వు తెచ్చినావురాబాయ్ తెలంగాణ. ఇప్పుడే మా మిత్రుడు మాట్లాడాడు, పొన్నం ప్రభాకర్, మధు యాష్కి, అంజన్ కుమార్ యాదవ్, అదేవిధంగా షెట్కర్, రాజ్, మన అందరు కూడా అందరు కూడా కొట్లాడి తెచ్చినాం. పార్లమెంట్లో వాళ్ళు కొట్లాడిర్రు. ఆ తర్వాత రాజ్యసభలో నేను ఎంఏ ఖాన్, ఆనాడు ఉన్నటువంటి సుజనా చౌదరి, సీఎం రమేష్ అడ్డుపడ్డారు. సుశీల్ కుమార్ షిండే home minister. నేను బయటకు వచ్చిన ఏది బాత్రూమ్ పోదామంటే కె కేశవరావు, ఇంకో పక్కకు కేసీఆర్. హనుమంతనా ఎట్లనన్నా ఈ బిల్లు పాస్ చేయి అన్న. నువ్వు చెప్తుంటే అన్నబాయి మా అమ్మ చెప్పిందని చెప్పినా, చేసినవా లేదా? ఇవాళ మీరు ఏం మాట్లాడతారా బాబు? మేము తెచ్చినాం, ఏం తెచ్చినామా మీరు? ఒక్క ఎంపీతో సాధ్యమా? ఆనాడు మెజార్టీ లోక్సభలో ఉండి రాజ్యసభలో మేము తెచ్చినాం. ఇప్పటికైనా మిత్రులారా ఆలోచన చేయండి. ఈ బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ ఒక్కటే డ్రామాలు ఆడుతున్నారు. ఆయన పోయి చెప్తాడు కర్ణాటకలో అమిత్ షా ఏమంటాడంటే ముస్లిం मुसलमान भाई से मेरी गुजारिश है, आप जरूर आने वाले दिनों में मुसलमानों का रिजर्वेशन हटाने की बात करा, पर केसीआर एक मरतबा भी उसको खंडन नहीं करा। मुसलमान भाई से मेरी गुजारिश है, हम सेकुलर है, सेकुलर रहेंगे।
ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ తెలంగాణ జన ప్రభంజనం.
सोनिया गांधी तेलंगाना दी, उनको आप सभी लोग बड़े पैमाने से जो भी आए सबका मैं शुक्रगुजार करते हुए सभी भाइयों को जल।
పరుగు తీస్తూ ప్రతి పాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ తెలంగాణ జన ప్రభంజనం.